అభ్యర్థి ఎవరైనా గెలుపు మాదే, హైదరాబాద్లో ప్రతి ఒక్కరూ ఓటేయాలని పిలుపు. కవిత అరెస్టుపై కేసీఆర్ ఎందుకు స్పందించలేదు? కవిత అరెస్టుకు తెలంగాణకు సంబంధం ఏమిటి? కేజ్రీవాల్ అరెస్టు చీకటి రోజు ఎలా అవుతుంది? ఢిల్లీ అవినీతి ఊడలు తెలంగాణ దాకా పాకాయి. అరెస్టులతో బీజేపీకి ఏం సంబంధమో చెప్పాలి. కేసీఆర్ పై మండిపడ్డ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. అరే నాకు ఇది ఒక్కటే, ఇగో మీరు ప్రజలారా ఒక్కటి చూడరి, ఢిల్లీ అవినీతి ఊడలు తెలంగాణ దాకా పాకాయి, అరెస్టులతో బీజేపీకి ఏం సంబంధమో చెప్పాలి. మరి ఎవరు అరెస్ట్ చేసినట్టు? బీజేపీ సెంట్రల్లో లేదా? సెంట్రల్లో ఉన్నది బీజేపీయే కదా. మరి ఇప్పుడు కవితని అరెస్ట్ చేసింది ఎవరు? ఈడీని ఎవరు పంపించారు? ఢిల్లీ లిక్కర్ స్కామ్ని మొదటి నుంచి కూడా చూస్తున్నటువంటి అధికారులు ఎవరు? వాళ్ళకు ఆదేశాలు జారీ చేసింది ఎవరు? మరి ఇప్పుడు కిషన్ రెడ్డి చెప్పినటువంటి మాటల ప్రకారం చూసుకున్నట్టయితే ఢిల్లీ కవితను అరెస్ట్ చేసిన దానికి బీజేపీకి సంబంధం లేదంటే ఎట్లా? మరి ఎవరికి సంబంధం ఉంటుంది? తప్పు చేసిన వారిని అరెస్టు చేస్తే కక్ష సాధింపు చెలా అవుతుందో కేసీఆర్ సమాధానం చెప్పాలని కేంద్ర మంత్రి, భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. కవిత అరెస్టుకు తెలంగాణకు సంబంధం ఏమిటని ప్రశ్నించారు. శనివారం నాంపల్లిలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసు కేంద్రం దర్యాప్తు సంస్థలు పలుమార్లు నోటీస్ ఇచ్చినా సమాధానం ఇవ్వకుండా తప్పించుకున్నారన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో సాక్ష్యాలు ఉన్నాయి. ఈ కేసులో తమ కుటుంబానికి ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు సంబంధం లేదని కేసీఆర్ చెప్పగలరా అని చెప్పేసి ప్రశ్నించారు. కేజ్రీవాల్తోని ఉన్నటువంటి ఈ రగడతోని ఈ కథ అంతా అయింది. అయితే తెలంగాణ స్టేట్లో ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాలు, తెలంగాణ రాష్ట్రంలో గనుక ఎంపీ టికెట్ల విషయంలో ఏ పార్టీ గెలవబోతుంది, ఎక్కడ ఏ సీటు ఏ పార్టీ సీటు రాబోతుంది అనే అంశంలో చూసుకున్నట్టయితే ఢిల్లీ నుంచి ఈడీ అధికారులను లిక్కర్ స్కామ్స్ కేసులో కేంద్ర ప్రభుత్వము స్ట్రిక్ట్గా చేస్తే ఈ పార్టీకి ఎప్పుడో కవితను అరెస్ట్ చేసేవాళ్ళు. కాకపోతే ఓట్ బ్యాంకింగ్ నుంచి ఆలోచించి మాత్రం అరెస్ట్ చేయలేకపోయిందా? లేకపోతే ఒకవేళ అరెస్ట్ చేస్తే ఇక్కడ బీజేపీ పైన ఏమైనా ప్రభావం పడితే ఓట్లు చీల్చుకపోయేటువంటిది ఏదైనా ఇబ్బంది అవుతుందా అనే ఆలోచనతో చేసిందా? లేకుండా ఇప్పుడు ఎన్నికల మూమెంట్లో చేస్తే ఏంటంటే అరెస్టే చేయదు అరెస్టే చేయదు చూసినామని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు దుమ్మెత్తి పోస్తారని చెప్పేసి మేమెందుకు అరెస్ట్ చేయమే, తప్పు చేసిన వాళ్ళని కరెక్ట్గా అరెస్ట్ చేసి తీరుతామని చెప్పి అరెస్ట్ చేసిందా? ఇది చాలా జాగ్రత్తగా ఆలోచించాల్సింది మనకు.